ప్రతి ఒక్కరి సపోర్ట్ కు ఆయన ధన్యవాదాలు చెప్పడం జరిగింది. తాను చట్టాన్ని గౌరవిస్తానని కూడా, వారికి సహకరిస్తానని కూడా అల్లు అర్జున్ చెప్పారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన నిజంగా దురదృష్టకరమని కూడా ఆయన మరోసారి వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఇప్పటి వరకు జరిగినటువంటి ఎపిసోడ్ కి సంబంధించిన మరింత అనాలిసిస్ అందించడానికి తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ మనకు ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. కళ్యాణ్.
సంధ్య, ఇప్పుడే అంటే కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి రిలీజ్ అయ్యారు. నిన్ననే బెయిల్ వచ్చినప్పటికీ కొంచెం పేపర్లు అందజేయడంలో జాప్యం జరిగి ఈ రోజు ఉదయం రిలీజ్ అయ్యి ఆయన ప్రస్తుతం ఆయన నివాసానికి చేరుకున్నారు. ఆయన నివాసంలో మనం చూస్తున్నాం స్క్రీన్ పై చాలా ఉద్విగ్న వాతావరణం కనిపిస్తుంది. ఆయన కుమారుడు, కుమార్తె, వైఫ్ స్నేహ కూడా పక్కనే ఉన్నారు. మిగిలిన వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా కొంత బాధ పడుతున్న సందర్భం మనకు అక్కడ కనిపిస్తుంది. అంటే ఒక రోజంతా జైల్లో ఉన్నాడు అల్లు అర్జున్ అనే ఒక ఆవేదన, బాధ వారిలో మనకు కనిపిస్తుంది. కొంచెం ఉద్విగ్న వాతావరణంగా దీన్ని మనం చూడాలి. అయితే ఈ విడుదల అయిన తర్వాత కుటుంబ సభ్యులు అందరినీ కలిశారు. ఆ తర్వాత కొద్దిసేపటి క్రితమే మీడియాతో మాట్లాడారు. మనం కూడా విన్నాము. చాలా హుందాగా, చాలా డిగ్నిఫైడ్ గా ఆయన మీడియా ముందుకు వచ్చారు. మీడియాతో ఆయన ఏం చెప్పాలనుకున్నారో క్లారిటీ ఇచ్చేశారు. అంటే ఆ సంఘటన జరిగింది దురదృష్టకరం. అక్కడ ఇలాంటి 20 ఏళ్లుగా సంధ్యా థియేటర్కి వెళ్తూ మూవీస్ చూస్తున్నాను, తాను నటించిన చిత్రాలను చూడడం తనకు అలవాటుగా ఉంది. 20 ఏళ్లుగా ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. ఖచ్చితంగా ఇది బాధాకరమైన సంఘటన. ఆ కుటుంబానికి అండగా ఖచ్చితంగా ఉంటామని చెప్పారు. అన్నింటికంటే ముఖ్యంగా ఇక చట్టం న్యాయం విషయానికి వస్తే చట్టాన్ని తాను గౌరవిస్తాను, చట్ట ప్రకారం ముందుకెళ్తానంటూ ఆయన చాలా హుందాగా తన రియాక్షన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులు కొంత ఇందులో రాజకీయ కోణం ఏమైనా ఉందా అని ప్రశ్నించినప్పటికీ ఆయన ఆ విషయాన్ని అసలు ప్రస్తావించలేదు. అదే సమయంలో నిన్న కొంత పోలీసులు అల్లు అర్జున్ విషయంలో అత్యుత్సాహం చూపించారు. కనీసం ఆయన డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా అనుమతి ఇవ్వకుండా బెడ్రూమ్ వరకు వెళ్లి అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు చిక్కడపల్లి పోలీసులని విమర్శలు నిన్న ఉదయం వచ్చాయి. దానికి సంబంధించి కూడా అల్లు అర్జున్ పోలీసులను ప్రశ్నించినప్పటికీ నిన్న ఈ రోజు మీడియా ముందు మాత్రం ఇలాంటి వ్యాఖ్యలు పోలీసులకు సంబంధించి కానీ ప్రభుత్వం గురించి కానీ చేయలేదు. ప్రభుత్వం ఏమైనా కక్ష సాధింపుతో వ్యవహరించిందా అని ప్రశ్నించినప్పటికీ కూడా చాలా హుందాగా ఆ విషయాన్ని తాను మాట్లాడనంటూ క్లియర్ గా దాటవేశారు. కేవలం ఆ సంధ్యా థియేటర్ లో డిసెంబర్ 4 రోజు ఒక మహిళ మృతికి కారణం ఎలా జరిగింది, ఎలా ఆ మహిళ మృతి చెందింది అనే అంశానికి సంబంధించి ఆయన కన్ఫైన్ అయ్యారు. అది చాలా బాధాకరమైన సంఘటన. అలాంటి సంఘటన జరగకూడనిది జరిగింది. ఇందులో ఎలాంటి ఇంటెన్షన్ కానీ ఎలాంటి తప్పు కానీ పొరపాటు కానీ జరగలేదు. అది యాక్సిడెంటల్ గా జరిగిన సంఘటన. అయినా ఆ కుటుంబానికి తాను అండగా ఉంటానని మరొకసారి పునరుద్ఘాటించారు. ఇదే సమయంలో తనకు అండగా నిలిచిన, తనకు మద్దతుగా ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆయన ధన్యవాదాలు తెలిపారు. చాలా హుందాగా, డిగ్నిఫైడ్ గా మీడియాతో మాట్లాడి ఆయన వెళ్లిపోయిన సందర్భం. అయితే ఇప్పుడు వచ్చింది కేవలం మధ్యంతర బెయిలే కాబట్టి పూర్తి బెయిల్ కోసం మళ్ళొకసారి నాంపల్లి కోర్టును ఆశ్రయించాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన లీగల్ ఫార్మాలిటీస్ అంతా కూడా అల్లు అర్జున్ సంబంధించిన లీగల్ ఎక్స్పర్ట్ చూస్తున్నారు. మరి కాసేపట్లోనే అల్లు అర్జున్ నివాసానికి ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా రానున్నట్లయితే సమాచారం అందుతుంది. మిగిలిన మెగా ఫ్యామిలీ కూడా అల్లు అర్జున్ ని వచ్చి పరామర్శించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఏదేమైనా ఈ ఓవరాల్ ఎపిసోడ్ లో కొంత పోలీసుల అత్యుత్సాహం ఉందని, లేదంటే ప్రభుత్వం అల్లు అర్జున్ టార్గెట్ చేసిందని, సినీ ఇండస్ట్రీని టార్గెట్ చేశారని, ఇలా విపక్షాల నుంచి ప్రతిపక్షాల నుంచి చాలా విమర్శలు వచ్చాయి. అంటే కేంద్ర మంత్రి బండి సంజయ్ గాని, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గాని ఇలాంటి విమర్శలు చేశారు. ఒక జాతీయ స్థాయి నటుడిని ఇలా ఒక నేరస్తుల్లా తీసుకెళ్లి జైల్లో పెట్టడం కరెక్ట్ కాదనే విమర్శలు వచ్చినప్పటికీ దానిపై ఆ ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి రియాక్షన్ పెద్దగా రాలేదు. రేవంత్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. అయితే ఇది తనకు సంబంధం లేదు, ప్రభుత్వానికి సంబంధం లేదు, చట్ట ప్రకారం ఏ రకంగా చేయాలో ఆ రకంగా పోలీసులు చేస్తున్నారని ఆ విషయాన్ని చాలా ఈజీగా తీసుకుని రేవంత్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. విపక్షాల విమర్శలను కూడా ఆయన పెద్దగా పట్టించుకోలేదు, ఆయన చెప్పాల్సింది చెప్పారు. ఇదే సమయంలో అల్లు అర్జున్ ఏ రకంగా రియాక్ట్ అవుతారు ఈ అంశానికి సంబంధించి అని ఒక క్యూరియాసిటీ అల్లు అర్జున్ అభిమానుల్లో ఇటు రాజకీయ పక్షాల్లో కూడా ఉంది. అయితే ఆయన చాలా హుందాగా, డిగ్నిఫైడ్ గా కేవలం చట్టం న్యాయానికి సంబంధించి వాటిని ఫాలో అవుతాను, వాటిని గౌరవిస్తానని చెప్పారు. అదే సమయంలో రాజకీయ ప్రమేయానికి సంబంధించి, రాజకీయ కక్ష సాధింపులకు సంబంధించి మీడియా ప్రశ్నలు అడిగినా కూడా వాటిని సున్నితంగా తిరస్కరించి కామ్గా వెళ్లిపోయిన సందర్భం. ఆయన మీడియాతో తనకు మద్దతు ఇచ్చిన వారికి కృతజ్ఞతలు చెప్పారు. ఆ సంఘటనలో మృతి చెందిన మహిళ కుటుంబానికి తాను అండగా ఉంటానని మరొకసారి భరోసా ఇచ్చారు తప్పితే ఎక్కడా ఎలాంటి రాజకీయ విమర్శలు కానీ రాజకీయ అంశాలను కానీ ఆయన ప్రస్తావించలేదు. తన అరెస్టు వెనుక ఏదో కుట్ర కోణం ఉంది, రాజకీయ కుట్ర ఉంది, ఇంకేదో కుట్ర ఉందనే ఒక చర్చ పెద్ద ఎత్తున బయట జరుగుతున్నప్పటికీ దానికి సంబంధించి అల్లు అర్జున్ మాత్రం ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా ఏం చెప్పాలో అది సూటిగా చెప్పి వెళ్లిపోయిన సందర్భం మనకు కనిపిస్తుంది. సంధ్య, ఏదేమైనా ఈ వ్యవహారంతో కొంత సినీ ఇండస్ట్రీలో మాత్రం కొంత అలజడి అయితే జరుగుతుంది. ఇప్పుడు మరోవైపు మోహన్ బాబు అంశం కూడా మళ్ళీ తెరపైకి వచ్చింది. మోహన్ బాబు కోసం గాలిస్తున్నారు పోలీసులు. మోహన్ బాబుకు నిన్న బెయిల్ ఇవ్వలేదు, కోర్టు బెయిల్ ఇవ్వలేదు. దాంతో ఆయన అరెస్ట్ చేసే విషయంలో కూడా పోలీసులు ఆయన ఎక్కడున్నారు అని ఆచూకీ ప్రయత్నిస్తున్నారు. ఆయన అసలు హైదరాబాద్ లోనే లేదని చెప్తున్నారు. మోహన్ బాబు కోసం గాలింపులు మొదలయ్యాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే అల్లు అర్జున్ నిన్న అరెస్ట్ అయ్యి హుందాగా జైలుకు వెళ్లారు, జైల్లో ఉన్నారు, బయటకు వచ్చారు, చాలా హుందాగా బిహేవ్ చేశారు. అదే మనం మోహన్ బాబుని చూసాం, ఆయన బెయిల్ రిజెక్ట్ అయినా కూడా ఆయన పోలీసులకు దొరకట్లేదు, పోలీసులకు చిక్కట్లేదు. అదే సమయంలో మీడియాపై కూడా దాడి చేశారు. 2-3 రోజుల క్రింద మీడియా క్వశ్చన్ చేస్తే లోగో పట్టుకుంటే ఆ లోగోతోటే మీడియా ప్రతినిధిని దాడి చేసిన సందర్భం కనిపించింది. అంటే రెండు సంఘటనలు, ఇద్దరు ఒక ఇండియాలోనే టాప్ హీరోగా ఉన్న అల్లు అర్జున్ ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు. ఒక అవుట్డేటెడ్ అని చెప్పొచ్చు. అంటే చాలా పెద్ద నటుడైనప్పటికీ ఇప్పుడు ఆయన పెద్దగా సినిమాలు లేవు, ఆయన గుర్తుపట్టే ఈ జనరేషన్ లో గుర్తుపట్టే వాళ్ళు కూడా చాలా తక్కువ. అలాంటి నటుడు, ఒక 70 ఏళ్ళు పైబడ్డ నటుడు, ఆయన రియాక్షన్ మనం చూసాం, మీడియా ప్రతినిధిపై దాడి చేయడం. ఇక్కడ అల్లు అర్జున్ మనం చూస్తున్నాం మీడియాతో హుందాగా డిగ్నిఫైడ్ గా మాట్లాడి వెళ్ళడం. మొత్తానికి సినీ ఇండస్ట్రీలో మాత్రం కొంత కలకలం అయితే రేగుతుంది. రెండు సంఘటనలు సినీ ఇండస్ట్రీని కలవర పెడుతున్నాయి. ఏం జరగబోతుంది, ఎప్పుడు ఏమవుతుంది అనేది తెలియని పరిస్థితి ఇప్పుడు మోహన్ బాబుకు చుట్టుముట్టిందని చెప్పుకోవచ్చు. అది కుటుంబ వివాదమైన రోడ్డున పడ్డది, రోడ్డెక్కింది. మోహన్ బాబు దాడితో ఇంకా అది రచ్చ అయింది. ఇప్పుడు ఏం జరుగుతుంది, మోహన్ బాబు ఈ రోజు అరెస్ట్ అవుతారా అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. చూడాలి సంధ్య, ఏం జరగబోతుంది అనేది మోహన్ బాబు విషయంలో మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది.
సంచలనమైనటువంటి న్యూస్. అలాంటిది ఈ రోజు ఆయన బెయిల్ పైన వచ్చారు. ఒక స్మాల్ రిలీఫ్ గానే దీన్ని భావిస్తూ ఉన్నారు. వచ్చింది రెగ్యులర్ బెయిల్ కాదు కాబట్టి. బట్ ఈ ఇష్యూ అటు ఫిల్మ్ ఇండస్ట్రీ పరంగా కావచ్చు, ఇటు పొలిటికల్ పరంగా కూడా అత్యంత సెన్సిటివ్ గా మారిపోయినటువంటి ఈ నేపథ్యంలో అందరూ రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఈ రియాక్షన్స్ ఇంకా కొనసాగే అవకాశం ఉందా? ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు? యాజ్ ఎ పొలిటికల్ గా కావచ్చు, ఇటు ఫిల్మ్ ఇండస్ట్రీలో కావచ్చు.
సంధ్య, ఖచ్చితంగా ఇది మధ్యంతర బెయిల్ అయినప్పటికీ హైకోర్టు చేసిన కామెంట్స్ చాలా కీలకంగా మారాయి. అల్లు అర్జున్ ఏమైనా పారిపోయే వ్యక్తి, నేరస్తుడా, అతన్ని ఎందుకు అతన్ని రిలీజ్ చేస్తే వచ్చే ఇబ్బంది ఏంది, ఇలాంటి క్వశ్చన్స్ హైకోర్టు జడ్జి న్యాయవాదులను ప్రశ్నించిన సందర్భం. అదే సమయంలో అల్లు అర్జున్ తరఫు అడ్వకేట్ నిరంజన్ రెడ్డి కూడా కొన్ని సంఘటనలు ఉదాహరించారు. గతంలో పుష్కరాల సమయంలో అక్కడ చంద్రబాబు ఉన్నారు, చంద్రబాబు చనిపోయారు, అక్కడ 32 మంది చనిపోయారు కాబట్టి దానికి చంద్రబాబు బాధ్యత వహిస్తారా అంటూ కూడా ఇలాంటి లాజికల్ క్వశ్చన్స్ కొన్ని అల్లు అర్జున్ తరఫు అడ్వకేట్ వేశారు. కాబట్టి అక్కడ ఉన్నంత మాత్రాన ఆయన బాధ్యుడు కాడు, ఆయన దోషి కాదు అనే రకంగా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. హైకోర్టు కూడా దాన్ని సమర్థిస్తూ ఆయనకు అల్లు అర్జున్ కి బెయిల్ ఇచ్చిన సందర్భం మనకు కనిపించింది. కాబట్టి ఇది మధ్యంతర బెయిల్ హైకోర్టు ఇచ్చిన నాంపల్లి కోర్టులో కూడా రెగ్యులర్ బెయిల్ కూడా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అల్లు అర్జున్ కి న్యాయ నిపుణులు కొలవలేదు, ఎంతమంది అయినా న్యాయ నిపుణులను పెట్టుకోవచ్చు. నిరంజన్ రెడ్డి లాంటి ప్రముఖ అడ్వకేట్ అల్లు అర్జున్ తరఫున ఉన్నారు కాబట్టి మధ్యంతర బెయిల్ వచ్చినా రెగ్యులర్ బెయిల్ కూడా వస్తుంది. అల్లు అర్జున్ మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ సడన్ గా అరెస్ట్ చేయడం అనేది A1 A2లను మొన్న అంటే 2 రోజుల క్రితం అరెస్ట్ చేసిన పోలీసులు నిన్న సడన్ గా అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసి తీసుకెళ్లడం అనేది ఎవరు ఊహించలేదు. అదొక రకంగా అల్లు అర్జున్ కుటుంబానికి కానీ, అల్లు అర్జున్ కానీ, ఆయన అభిమానులకు కానీ, ఓవరాల్ గా రెండు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ నాయకులు కానీ, వాటెవర్ ఆయనతో సన్నిహితంగా ఉండే అందరికీ ఒక షాకింగ్ న్యూస్ గా నిన్న మనకు కనిపించింది. అయితే ఆయన జైలుకు వెళ్లడం, 6 గంటలు 7 గంటల వరకు కూడా పేపర్లు రాకపోవడం, బెయిల్ పేపర్స్, దాంతో ఆయన నిన్న మొత్తం కూడా జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఉదయం ఆయన రిలీజ్ అయ్యారు. పూర్తి బెయిల్ కూడా ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. దీనిపై రాజకీయ విమర్శలు ఖచ్చితంగా సంధ్య, ఎందుకంటే ఒక గవర్నమెంట్ టార్గెట్ చేయడానికి ప్రతిపక్షాలు ఎప్పుడు ఏదో ఒకటి విమర్శలు చేస్తూనే ఉంటాయి కాబట్టి ఈ అంశాన్ని కూడా రాజకీయంగా విపక్షాలు తీసుకునే అవకాశం ఉంది. సినీ ఇండస్ట్రీని టార్గెట్ చేస్తున్నారనే ఒక విమర్శ విపక్షాలు చేసే ఛాన్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే అల్లు అర్జున్ మామూలు తెలంగాణ వారికి లేదంటే లిమిటెడ్ గా ఉన్న నటుడు కూడా కాదు. ఆయన దేశవ్యాప్తంగా ఇప్పుడు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. పుష్ప తర్వాత ఇప్పుడు పుష్ప 2 ఈ రెండింటి ద్వారా జాతీయ స్థాయి నటుడిగా ఎదిగారు. జాతీయ స్థాయిలో అవార్డు కూడా కొట్టిన వ్యక్తి, అవార్డు సాధించిన నటుడు, అంటే అందరికీ నోటెడ్ పర్సనాలిటీగా అల్లు అర్జున్ ఉన్నారు. ఆయన్ను అంత ఈజీగా అరెస్ట్ చేయడం అనేది కొంత ఇబ్బందికర అంశం. ఎందుకంటే ఇష్యూ చాలా పెద్ద ఇష్యూలో సల్మాన్ ఖాన్, సంజయ్ దత్ లాంటి నేషనల్ లెవెల్ స్టార్స్ కూడా అరెస్ట్ అయ్యారు. కానీ అవి చాలా పెద్ద ఇష్యూలు. అవి వైల్డ్ యానిమల్ ని వేటాడడం కానీ, లేకుంటే ఆయుధాలు దగ్గర పెట్టుకోవడం కానీ, ఇల్లీగల్ ఆయుధాలు AK-47 లాంటి ఇలాంటి కేసుల్లో అరెస్ట్ అవ్వడం ఒకటి. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ అయింది కేవలం తన మూవీని చూడడానికి సంధ్యా థియేటర్కి వెళ్ళారు. ఆ సందర్భంగా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటకు అల్లు అర్జున్ ఎలా కారణమవుతారు, ఆ తొక్కిసలాటకు పోలీసులు చేసిన లాఠీ చార్జ్ కారణమవుతుందనే ఆర్గ్యుమెంట్లు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం అనేది ఒక డేరింగ్ స్టెప్ గానే చూడాలి. అయితే ఇందులో రెండు అంశాలు, అల్లు అర్జున్ సెలబ్రిటీ అయినా సామాన్యుడైనా చట్టం ఒకే రకంగా ఉంటుంది, న్యాయం ఒకే రకంగా ఉంటుంది, తెలంగాణ పోలీసులు ఆ రకంగానే ముందుకు పోతారు అని ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చేందుకు, ఫీలర్ ఇచ్చేందుకు కూడా ఈ అంశం దోహదపడింది. ప్రభుత్వం ఆ రకంగా దీన్ని చెప్తుంది. అయితే మరో యాంగిల్లో తీసుకున్నప్పుడు అల్లు అర్జున్ పై రాజకీయంగా అల్లు అర్జున్ టార్గెట్ చేశారు, లేకుంటే రాజకీయంగా సినీ ఇండస్ట్రీ పెద్దగా పట్టించుకోవట్లేదు ప్రభుత్వాన్ని కాబట్టి టార్గెట్ చేశారని మరొక కోణం కూడా విమర్శ ఉంది. కాబట్టి దీనిపై సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఏ రకంగా రియాక్ట్ అవుతారో, అల్లు అర్జున్ అరెస్ట్ న్యాయం చట్టం పక్కన పెడితే అల్లు అర్జున్ ని ఇంటికి వెళ్ళి ఏదో ఒక కరడు కట్టిన నేరస్తుని తీసుకెళ్లినట్లు తీసుకుపోవడాన్ని సినీ ఇండస్ట్రీ ఎలా చూస్తుంది, దీనిపై మిగిలిన వారి రియాక్షన్ ఎలా ఉంటుంది? ఎందుకంటే అల్లు అర్జున్ ఏం రియాక్ట్ కాలేదు ఆ అంశంపై, మిగిలిన ఆయన కుటుంబ సభ్యులు కానీ లేకుంటే సినీ ఇండస్ట్రీ ప్రముఖులు కానీ ఈ అంశంపై ఏ రకంగా రియాక్ట్ కాబోతున్నారు అనేది ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ పాయింట్ గా ఉండబోతుంది. ఇది ప్రభుత్వంపై కొంత విమర్శలు వస్తున్నాయని రేవంత్ రెడ్డి కూడా నిన్న స్వయంగా ఒక కాంక్లేవ్ లో అంగీకరించారు. ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, దీనికి ప్రభుత్వానికి ఏం సంబంధం, ఇది చట్టం న్యాయం తన పని తాను చేసుకుపోతుంది. ఇంతకుముందు మనం చెప్పిన ఉదాహరణలే సల్మాన్ ఖాన్, సంజయ్ దత్ లాంటి పెద్ద పెద్ద నటులు కూడా అరెస్ట్ అయ్యారు. అది చట్టం ప్రకారం జరగాల్సిందే, అందులో ప్రభుత్వ ప్రమేయం ఉండదంటూ కూడా రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపించింది. అయినా విపక్షాలు మాత్రం దీన్ని కొంత ఇంకా ముందుకు తీసుకెళ్లే అవకాశం మనకు కనిపిస్తుంది. సంధ్య.
అయితే కళ్యాణ్, మరోవైపు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో మృతి చెందినటువంటి రేవతి హస్బెండ్ నిన్న రియాక్ట్ అయ్యారు. నేను ఇంకా కేసు విత్డ్రా చేసుకుంటాను, ఇందులో అల్లు అర్జున్ ప్రమేయం ఏం లేదని చెప్పి కూడా ఆయన చెప్పారు. ఒకవేళ ఆయన కనుక విత్డ్రా చేసుకుంటే ఎలా ఉండబోయే ఛాన్సెస్ ఉన్నాయి అనుకోవచ్చు?
సంధ్య, ఇది కేసు విత్డ్రా చేసుకున్నంత మాత్రాన అల్లు అర్జున్ ని ఎఫ్ఐఆర్ లో నుంచి తప్పియడం కానీ లేకుంటే ఆయనకు నిర్దోషి అని తేల్చడం కానీ జరగదు. ఎందుకంటే కేసు పెట్టిన తర్వాత ఆ కేసులో ఎవరి ప్రమేయం ఉంది ఏంటి అనేది ఫిర్యాదు చేసిన వ్యక్తికి సంబంధం లేని అంశం. అది ఒక ఫిర్యాదు చేయడం వరకే ఆ వ్యక్తికి సంబంధించిన అంశం. ఫిర్యాదు చేసిన తర్వాత ఆ వ్యవహారంలో ఎవరి ప్రమేయం ఉంది, ఎవరు బాధ్యులు, ఏం జరిగింది ఏంటి అనేది అంత ఎఫ్ఐఆర్ లో పోలీసులు పొందుపరుస్తారు. దాన్ని బేస్డ్ గా ఆయనపై రిజిస్టర్ కేసు అవుతుంది, ఛార్జ్ షీట్ అవుతుంది, ఆ తర్వాత జైలుకి పంపడం ఇదంతా జరుగుతుంది. ఆయన కేసు విత్డ్రా చేసుకున్నంత మాత్రాన అల్లు అర్జున్ నిర్దోషిగా తేలే అవకాశం ఉండదు. అయితే ఆయనే అల్లు అర్జున్ ప్రమేయం లేదు, నా భార్య మృతికి అల్లు అర్జున్ కి సంబంధం లేదు, అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారని నాకు తెలియదు అని ఇలాంటి మాట్లాడడం వల్ల, అంటే అల్లు అర్జున్ పై ఆయనకున్న సాఫ్ట్ కార్నర్ మనకు కనిపిస్తుంది, అల్లు అర్జున్ ఎలాంటి తప్పు చేయలేదనే భావన ఆ రేవతి భర్తలో మనకు కనిపిస్తుంది తప్పితే ఇది కేసును ఎలా ప్రభావితం చేయలేదు. కానీ అల్లు అర్జున్ వాళ్ళ కుటుంబానికి ఆల్రెడీ 25 లక్షలు ఇచ్చారు, వాళ్ళ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటానని చెప్పారు. అందులో నిజంగా మనం ఇన్ జనరల్ గా మనం చూసినప్పుడు కూడా అల్లు అర్జున్ ప్రమేయం అందులో లేదు. ఆ ఇంటెన్షనల్ గా అల్లు అర్జున్ ఏదో అక్కడ తొక్కిసలాట కారణం కావడం కానీ, లేకుంటే ఎవరినో రెచ్చగొట్టి ఆ తొక్కిసలాట జరపడం కానీ ఇంకేదో కానీ జరగలేదు. కానీ ఒక పెద్ద నటుడు అక్కడికి వెళ్ళారు కాబట్టి జనం గ్యాదర్ అవుతారు. గ్యాదర్ అయిన సందర్భంగా కొంత పోలీస్ ప్రొటెక్షన్ ఇంకా కొంచెం ఎక్కువ ఇస్తే బాగుంటుంది అనే అభిప్రాయాలు చాలా మందిలో వ్యక్తమవుతున్నాయి. అయితే అల్లు అర్జున్ ఆ గేటు దగ్గర వచ్చి మాట్లాడడం వల్ల క్రౌడ్ ఎక్కువ జమ అయింది అనేది పోలీసుల ఆర్గ్యుమెంట్ గా కనిపిస్తుంది. ఏదేమైనా ఒక బాధాకరమైన సంఘటన. అందులో ఆయన రేవతి హస్బెండ్ కేసు విత్డ్రా చేసుకున్నా కూడా కేసు మాత్రం కంటిన్యూ అవుతుంది. దీన్ని న్యాయ నిపుణుల సలహాలతో అల్లు అర్జున్ ఎదుర్కోక తప్పదు. Sandhya.
Right Kalyan, thanks for your inputs. So Allu Arjun Jubilee Hills లోని తన నివాసానికి చేరుకున్నారు. ఆయన మీడియాను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరి సపోర్ట్ కు ఆయన ధన్యవాదాలు చెప్పడం జరిగింది. తాను చట్టాన్ని గౌరవిస్తానని కూడా, వారికి సహకరిస్తానని కూడా అల్లు అర్జున్ చెప్పారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన నిజంగా దురదృష్టకరమని కూడా ఆయన మరోసారి వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఇప్పటి వరకు జరిగినటువంటి ఎపిసోడ్ కి సంబంధించిన మరింత అనాలిసిస్ అందించడానికి తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ మనకు ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. కళ్యాణ్.
సంధ్య, ఇప్పుడే అంటే కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి రిలీజ్ అయ్యారు. నిన్ననే బెయిల్ వచ్చినప్పటికీ కొంచెం పేపర్లు అందజేయడంలో జాప్యం జరిగి ఈ రోజు ఉదయం రిలీజ్ అయ్యి ఆయన ప్రస్తుతం ఆయన నివాసానికి చేరుకున్నారు. ఆయన నివాసంలో మనం చూస్తున్నాం స్క్రీన్ పై చాలా ఉద్విగ్న వాతావరణం కనిపిస్తుంది. ఆయన కుమారుడు, కుమార్తె, వైఫ్ స్నేహ కూడా పక్కనే ఉన్నారు. మిగిలిన వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా కొంత బాధ పడుతున్న సందర్భం మనకు అక్కడ కనిపిస్తుంది. అంటే ఒక రోజంతా జైల్లో ఉన్నాడు అల్లు అర్జున్ అనే ఒక ఆవేదన, బాధ వారిలో మనకు కనిపిస్తుంది. కొంచెం ఉద్విగ్న వాతావరణంగా దీన్ని మనం చూడాలి. అయితే ఈ విడుదల అయిన తర్వాత కుటుంబ సభ్యులు అందరినీ కలిశారు. ఆ తర్వాత కొద్దిసేపటి క్రితమే మీడియాతో మాట్లాడారు. మనం కూడా విన్నాము. చాలా హుందాగా, చాలా డిగ్నిఫైడ్ గా ఆయన మీడియా ముందుకు వచ్చారు. మీడియాతో ఆయన ఏం చెప్పాలనుకున్నారో క్లారిటీ ఇచ్చేశారు. అంటే ఆ సంఘటన జరిగింది దురదృష్టకరం. అక్కడ ఇలాంటి 20 ఏళ్లుగా సంధ్యా థియేటర్కి వెళ్తూ మూవీస్ చేస్తున్నాను, తాను నటించిన చిత్రాలను చూడడం తనకు అలవాటుగా ఉంది. 20 ఏళ్లుగా ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. ఖచ్చితంగా ఇది బాధాకరమైన సంఘటన, ఆ కుటుంబానికి అండగా ఖచ్చితంగా ఉంటామని చెప్పారు. అన్నింటికంటే ముఖ్యంగా ఇక చట్టం న్యాయం విషయానికి వస్తే చట్టాన్ని తాను గౌరవిస్తాను, చట్ట ప్రకారం ముందుకెళ్తానంటూ ఆయన చాలా హుందాగా తన రియాక్షన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులు కొంత ఇందులో రాజకీయ కోణం ఏమైనా ఉందా అని ప్రశ్నించినప్పటికీ ఆయన ఆ విషయాన్ని అసలు ప్రస్తావించలేదు. అదే సమయంలో నిన్న కొంత పోలీసులు అల్లు అర్జున్ విషయంలో అత్యుత్సాహం చూపించారు. కనీసం ఆయన డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా అనుమతి ఇవ్వకుండా బెడ్రూమ్ వరకు వెళ్లి అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు చిక్కడపల్లి పోలీసులని విమర్శలు నిన్న ఉదయం వచ్చాయి. దానికి సంబంధించి కూడా అల్లు అర్జున్ పోలీసులను ప్రశ్నించినప్పటికీ నిన్న ఈ రోజు మీడియా ముందు మాత్రం ఇలాంటి వ్యాఖ్యలు పోలీసులకు సంబంధించి కానీ ప్రభుత్వం గురించి కానీ చేయలేదు. ప్రభుత్వం ఏమైనా కక్ష సాధింపుతో వ్యవహరించిందా అని ప్రశ్నించినప్పటికీ కూడా చాలా హుందాగా ఆ విషయాన్ని తాను మాట్లాడనంటూ క్లియర్ గా దాటవేశారు. కేవలం ఆ సంధ్యా థియేటర్ లో డిసెంబర్ 4 రోజు ఒక మహిళ మృతికి కారణం ఎలా జరిగింది, ఎలా ఆ మహిళ మృతి చెందింది అనే అంశానికి సంబంధించి ఆయన కన్ఫైన్ అయ్యారు. అది చాలా బాధాకరమైన సంఘటన. అలాంటి సంఘటన జరగకూడనిది జరిగింది. ఇందులో ఎలాంటి ఇంటెన్షన్ కానీ ఎలాంటి తప్పు కానీ పొరపాటు కానీ జరగలేదు. అది యాక్సిడెంటల్ గా జరిగిన సంఘటన. అయినా ఆ కుటుంబానికి తాను అండగా ఉంటానని మరొకసారి పునరుద్ఘాటించారు. ఇదే సమయంలో తనకు అండగా నిలిచిన, తనకు మద్దతుగా ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆయన ధన్యవాదాలు తెలిపారు. చాలా హుందాగా, డిగ్నిఫైడ్ గా మీడియాతో మాట్లాడి ఆయన వెళ్లిపోయిన సందర్భం. అయితే ఇప్పుడు వచ్చింది కేవలం మధ్యంతర బెయిలే కాబట్టి పూర్తి బెయిల్ కోసం మళ్ళొకసారి నాంపల్లి కోర్టును ఆశ్రయించాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన లీగల్ ఫార్మాలిటీస్ అంతా కూడా అల్లు అర్జున్ సంబంధించిన లీగల్ ఎక్స్పర్ట్ చూస్తున్నారు. మరి కాసేపట్లోనే అల్లు అర్జున్ నివాసానికి ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా రానున్నట్లయితే సమాచారం అందుతుంది. మిగిలిన మెగా ఫ్యామిలీ కూడా అల్లు అర్జున్ ని వచ్చి పరామర్శించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఏదేమైనా ఈ ఓవరాల్ ఎపిసోడ్ లో కొంత పోలీసుల అత్యుత్సాహం ఉందని, లేదంటే ప్రభుత్వం అల్లు అర్జున్ టార్గెట్ చేసిందని, సినీ ఇండస్ట్రీని టార్గెట్ చేశారని, ఇలా విపక్షాల నుంచి ప్రతిపక్షాల నుంచి చాలా విమర్శలు వచ్చాయి. అంటే కేంద్ర మంత్రి బండి సంజయ్ గాని, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గాని ఇలాంటి విమర్శలు చేశారు. ఒక జాతీయ స్థాయి నటుడిని ఇలా ఒక నేరస్తుల్లా తీసుకెళ్లి జైల్లో పెట్టడం కరెక్ట్ కాదనే విమర్శలు వచ్చినప్పటికీ దానిపై ఆ ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి రియాక్షన్ పెద్దగా రాలేదు. రేవంత్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. అయితే ఇది తనకు సంబంధం లేదు, ప్రభుత్వానికి సంబంధం లేదు, చట్ట ప్రకారం ఏ రకంగా చేయాలో ఆ రకంగా పోలీసులు చేస్తున్నారని ఆ విషయాన్ని చాలా ఈజీగా తీసుకొని రేవంత్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. విపక్షాల విమర్శలను కూడా ఆయన పెద్దగా పట్టించుకోలేదు, ఆయన చెప్పాల్సింది చెప్పారు. ఇదే సమయంలో అల్లు అర్జున్ ఏ రకంగా రియాక్ట్ అవుతారు ఈ అంశానికి సంబంధించి అని ఒక క్యూరియాసిటీ అల్లు అర్జున్ అభిమానుల్లో ఇటు రాజకీయ పక్షాల్లో కూడా ఉంది. అయితే ఆయన చాలా హుందాగా, డిగ్నిఫైడ్ గా కేవలం చట్టం న్యాయానికి సంబంధించి వాటిని ఫాలో అవుతాను, వాటిని గౌరవిస్తానని చెప్పారు. అదే సమయంలో రాజకీయ ప్రమేయానికి సంబంధించి, రాజకీయ కక్ష సాధింపులకు సంబంధించి మీడియా ప్రశ్నలు అడిగినా కూడా వాటిని సున్నితంగా తిరస్కరించి కామ్గా వెళ్లిపోయిన సందర్భం. ఆయన మీడియాతో తనకు మద్దతు ఇచ్చిన వారికి కృతజ్ఞతలు చెప్పారు. ఆ సంఘటనలో మృతి చెందిన మహిళ కుటుంబానికి తాను అండగా ఉంటానని మరొకసారి భరోసా ఇచ్చారు తప్పితే ఎక్కడా ఎలాంటి రాజకీయ విమర్శలు కానీ రాజకీయ అంశాలను కానీ ఆయన ప్రస్తావించలేదు. తన అరెస్టు వెనుక ఏదో కుట్ర కోణం ఉంది, రాజకీయ కుట్ర ఉంది, ఇంకేదో కుట్ర ఉందనే ఒక చర్చ పెద్ద ఎత్తున బయట జరుగుతున్నప్పటికీ దానికి సంబంధించి అల్లు అర్జున్ మాత్రం ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా ఏం చెప్పాలో అది సూటిగా చెప్పి వెళ్లిపోయిన సందర్భం మనకు కనిపిస్తుంది. సంధ్య, ఏదేమైనా ఈ వ్యవహారంతో కొంత సినీ ఇండస్ట్రీలో మాత్రం కొంత అలజడి అయితే జరుగుతుంది. ఇప్పుడు మరోవైపు మోహన్ బాబు అంశం కూడా మళ్ళీ తెరపైకి వచ్చింది. మోహన్ బాబు కోసం గాలిస్తున్నారు పోలీసులు. మోహన్ బాబుకు నిన్న బెయిల్ ఇవ్వలేదు, కోర్టు బెయిల్ ఇవ్వలేదు. దాంతో ఆయన అరెస్ట్ చేసే విషయంలో కూడా పోలీసులు ఆయన ఎక్కడున్నారు అని ఆచూకీ ప్రయత్నిస్తున్నారు. ఆయన అసలు హైదరాబాద్ లోనే లేదని చెప్తున్నారు. మోహన్ బాబు కోసం గాలింపులు మొదలయ్యాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే అల్లు అర్జున్ నిన్న అరెస్ట్ అయ్యి హుందాగా జైలుకు వెళ్ళారు, జైల్లో ఉన్నారు, బయటకు వచ్చారు, చాలా హుందాగా బిహేవ్ చేశారు. అదే మనం మోహన్ బాబుని చూసాం, ఆయన బెయిల్ రిజెక్ట్ అయినా కూడా ఆయన పోలీసులకు దొరకట్లేదు, పోలీసులకు చిక్కట్లేదు. అదే సమయంలో మీడియాపై కూడా దాడి చేశారు. 2-3 రోజుల క్రింద మీడియా క్వశ్చన్ చేస్తే లోగో పట్టుకుంటే ఆ లోగోతోటే మీడియా ప్రతినిధిని దాడి చేసిన సందర్భం కనిపించింది. అంటే రెండు సంఘటనలు, ఇద్దరు ఒక ఇండియాలోనే టాప్ హీరోగా ఉన్న అల్లు అర్జున్ ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు. ఒక అవుట్డేటెడ్ అని చెప్పొచ్చు. అంటే చాలా పెద్ద నటుడైనప్పటికీ ఇప్పుడు ఆయన పెద్దగా సినిమాలు లేవు, ఆయన గుర్తుపట్టే ఈ జనరేషన్ లో గుర్తుపట్టే వాళ్ళు కూడా చాలా తక్కువ. అలాంటి నటుడు, ఒక 70 ఏళ్ళు పైబడ్డ నటుడు, ఆయన రియాక్షన్ మనం చూసాం, మీడియా ప్రతినిధిపై దాడి చేయడం. ఇక్కడ అల్లు అర్జున్ మనం చూస్తున్నాం, మీడియాతో హుందాగా డిగ్నిఫైడ్ గా మాట్లాడి వెళ్ళడం. మొత్తానికి సినీ ఇండస్ట్రీలో మాత్రం కొంత కలకలం అయితే రేగుతుంది. రెండు సంఘటనలు సినీ ఇండస్ట్రీని కలవర పెడుతున్నాయి. ఏం జరగబోతుంది, ఎప్పుడు ఏమవుతుంది అనేది తెలియని పరిస్థితి ఇప్పుడు మోహన్ బాబుకు చుట్టుముట్టిందని చెప్పుకోవచ్చు. అది కుటుంబ వివాదమైన రోడ్డున పడ్డది, రోడ్డెక్కింది. మోహన్ బాబు దాడితో ఇంకా అది రచ్చ అయింది. ఇప్పుడు ఏం జరుగుతుంది, మోహన్ బాబు ఈ రోజు అరెస్ట్ అవుతారా అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. చూడాలి సంధ్య, ఏం జరగబోతుంది అనేది మోహన్ బాబు విషయంలో మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది.
బిగ్ సంచలనమైనటువంటి న్యూస్. అలాంటిది ఈ రోజు ఆయన బెయిల్ పైన వచ్చారు. ఒక స్మాల్ రిలీఫ్ గానే దీన్ని భావిస్తూ ఉన్నారు. వచ్చింది రెగ్యులర్ బెయిల్ కాదు కాబట్టి. బట్ ఈ ఇష్యూ అటు ఫిలిం ఇండస్ట్రీ పరంగా కావచ్చు, ఇటు పొలిటికల్ పరంగా కూడా అత్యంత సెన్సిటివ్ గా మారిపోయినటువంటి ఈ నేపథ్యంలో అందరూ రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఈ రియాక్షన్స్ ఇంకా కొనసాగే అవకాశం ఉందా? ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు? యాజ్ ఏ పొలిటికల్ గా కావచ్చు, ఇటు ఫిలిం ఇండస్ట్రీలో కావచ్చు.
సంధ్య, ఖచ్చితంగా ఇది మధ్యంతర బెయిల్ అయినప్పటికీ హైకోర్టు చేసిన కామెంట్స్ చాలా కీలకంగా మారాయి. అల్లు అర్జున్ ఏమైనా పారిపోయే వ్యక్తి, నేరస్తుడా, అతన్ని ఎందుకు అతన్ని రిలీజ్ చేస్తే వచ్చే ఇబ్బంది ఏంది, ఇలాంటి క్వశ్చన్స్ హైకోర్టు జడ్జి న్యాయవాదులను ప్రశ్నించిన సందర్భం. అదే సమయంలో అల్లు అర్జున్ తరఫు అడ్వకేట్ నిరంజన్ రెడ్డి కూడా కొన్ని సంఘటనలు ఉదాహరించారు. గతంలో పుష్కరాల సమయంలో అక్కడ చంద్రబాబు ఉన్నారు, చంద్రబాబు చనిపోయారు, అక్కడ 32 మంది చనిపోయారు కాబట్టి దానికి చంద్రబాబు బాధ్యత వహిస్తారా అంటూ కూడా ఇలాంటి లాజికల్ క్వశ్చన్స్ కొన్ని అల్లు అర్జున్ తరఫు అడ్వకేట్ వేశారు. కాబట్టి అక్కడ ఉన్నంత మాత్రాన ఆయన బాధ్యుడు కాదు, ఆయన దోషి కాదు అనే రకంగా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. హైకోర్టు కూడా దాన్ని సమర్థిస్తూ ఆయనకు అల్లు అర్జున్ కి బెయిల్ ఇచ్చిన సందర్భం మనకు కనిపించింది. కాబట్టి ఇది మధ్యంతర బెయిల్ హైకోర్టు ఇచ్చిన నాంపల్లి కోర్టులో కూడా రెగ్యులర్ బెయిల్ కూడా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అల్లు అర్జున్ కి న్యాయ నిపుణులు కొదవలేదు, ఎంతమంది అయినా న్యాయ నిపుణులను పెట్టుకోవచ్చు. నిరంజన్ రెడ్డి లాంటి ప్రముఖ అడ్వకేట్ అల్లు అర్జున్ తరఫున ఉన్నారు కాబట్టి మధ్యంతర బెయిల్ వచ్చినా రెగ్యులర్ బెయిల్ కూడా వస్తుంది. అల్లు అర్జున్ మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ సడన్ గా అరెస్ట్ చేయడం అనేది A1 A2లను మొన్న అంటే 2 రోజుల క్రితం అరెస్ట్ చేసిన పోలీసులు నిన్న సడన్ గా అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసి తీసుకెళ్లడం అనేది ఎవరు ఊహించలేదు. అదొక రకంగా అల్లు అర్జున్ కుటుంబానికి కానీ, అల్లు అర్జున్ కానీ, ఆయన అభిమానులకు కానీ, ఓవరాల్ గా రెండు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ నాయకులు కానీ, వాటెవర్ ఆయనతో సన్నిహితంగా ఉండే అందరికీ ఒక షాకింగ్ న్యూస్ గా నిన్న మనకు కనిపించింది. అయితే ఆయన జైలుకు వెళ్ళడం 6 గంటలు 7 గంటల వరకు కూడా పేపర్లు రాకపోవడం, బెయిల్ పేపర్స్, దాంతో ఆయన నిన్న మొత్తం కూడా జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఉదయం ఆయన రిలీజ్ అయ్యారు. పూర్తి బెయిల్ కూడా ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. దీనిపై రాజకీయ విమర్శలు ఖచ్చితంగా సంధ్య, ఎందుకంటే ఒక గవర్నమెంట్ టార్గెట్ చేయడానికి ప్రతిపక్షాలు ఎప్పుడు ఏదో ఒకటి విమర్శలు చేస్తూనే ఉంటాయి కాబట్టి ఈ అంశాన్ని కూడా రాజకీయంగా విపక్షాలు తీసుకునే అవకాశం ఉంది. సినీ ఇండస్ట్రీని టార్గెట్ చేస్తున్నారనే ఒక విమర్శ విపక్షాలు చేసే ఛాన్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే అల్లు అర్జున్ మామూలు తెలంగాణ వారికి లేదంటే లిమిటెడ్ గా ఉన్న నటుడు కూడా కాదు. ఆయన దేశవ్యాప్తంగా ఇప్పుడు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. పుష్ప తర్వాత ఇప్పుడు పుష్ప 2 ఈ రెండింటి ద్వారా జాతీయ స్థాయి నటుడిగా ఎదిగారు. జాతీయ స్థాయిలో అవార్డు కూడా కొట్టిన వ్యక్తి, అవార్డు సాధించిన నటుడు, అంటే అందరికీ నోటెడ్ పర్సనాలిటీగా అల్లు అర్జున్ ఉన్నారు. ఆయన్ను అంత ఈజీగా అరెస్ట్ చేయడం అనేది కొంత ఇబ్బందికర అంశం. ఎందుకంటే ఇష్యూ చాలా పెద్ద ఇష్యూలో సల్మాన్ ఖాన్, సంజయ్ దత్ లాంటి నేషనల్ లెవెల్ స్టార్స్ కూడా అరెస్ట్ అయ్యారు. కానీ అవి చాలా పెద్ద ఇష్యూలు. అవి వైల్డ్ యానిమల్ ని వేటాడడం కానీ, లేకుంటే ఆయుధాలు దగ్గర పెట్టుకోవడం కానీ, ఇల్లీగల్ ఆయుధాలు AK-47 లాంటి ఇలాంటి కేసుల్లో అరెస్ట్ అవ్వడం ఒకటి. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ అయింది కేవలం తన మూవీని చూడడానికి సంధ్యా థియేటర్కి వెళ్ళారు. ఆ సందర్భంగా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటకు అల్లు అర్జున్ ఎలా కారణమవుతారు, ఆ తొక్కిసలాటకు పోలీసులు చేసిన లాఠీ చార్జ్ కారణమవుతుందనే ఆర్గ్యుమెంట్ కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం అనేది ఒక డేరింగ్ స్టెప్ గానే చూడాలి. అయితే ఇందులో రెండు అంశాలు, అల్లు అర్జున్ సెలబ్రిటీ అయినా సామాన్యుడైనా చట్టం ఒకే రకంగా ఉంటుంది, న్యాయం ఒకే రకంగా ఉంటుంది, తెలంగాణ పోలీసులు ఆ రకంగానే ముందుకు పోతారు అని ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చేందుకు, ఫీలర్ ఇచ్చేందుకు కూడా ఈ అంశం దోహదపడింది. ప్రభుత్వం ఆ రకంగా దీన్ని చెప్తుంది. అయితే మరో యాంగిల్లో తీసుకున్నప్పుడు అల్లు అర్జున్ పై రాజకీయంగా అల్లు అర్జున్ టార్గెట్ చేశారు, లేకుంటే రాజకీయంగా సినీ ఇండస్ట్రీ పెద్దగా పట్టించుకోవట్లేదు ప్రభుత్వాన్ని కాబట్టి టార్గెట్ చేశారని మరొక కోణం కూడా విమర్శ ఉంది. కాబట్టి దీనిపై సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఏ రకంగా రియాక్ట్ అవుతారో, అల్లు అర్జున్ అరెస్ట్ న్యాయం చట్టం పక్కన పెడితే అల్లు అర్జున్ ని ఇంటికి వెళ్ళి ఏదో ఒక కరడు కట్టిన నేరస్తుని తీసుకెళ్లినట్లు తీసుకుపోవడాన్ని సినీ ఇండస్ట్రీ ఎలా చూస్తుంది, దీనిపై మిగిలిన వారి రియాక్షన్ ఎలా ఉంటుంది? ఎందుకంటే అల్లు అర్జున్ ఏం రియాక్ట్ కాలేదు ఆ అంశంపై, మిగిలిన ఆయన కుటుంబ సభ్యులు కానీ లేకుంటే సినీ ఇండస్ట్రీ ప్రముఖులు కానీ ఈ అంశంపై ఏ రకంగా రియాక్ట్ కాబోతున్నారు అనేది ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ పాయింట్ గా ఉండబోతుంది. ఇది ప్రభుత్వంపై కొంత విమర్శలు వస్తున్నాయని రేవంత్ రెడ్డి కూడా నిన్న స్వయంగా ఒక కాంక్లేవ్ లో అంగీకరించారు. ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, దీనికి ప్రభుత్వానికి ఏం సంబంధం, ఇది చట్టం న్యాయం తన పని తాను చేసుకుపోతుంది. ఇంతకుముందు మనం చెప్పిన ఉదాహరణలే సల్మాన్ ఖాన్, సంజయ్ దత్ లాంటి పెద్ద పెద్ద నటులు కూడా అరెస్ట్ అయ్యారు. అది చట్టం ప్రకారం జరగాల్సిందే, అందులో ప్రభుత్వ ప్రమేయం ఉండదంటూ కూడా రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపించింది. అయినా విపక్షాలు మాత్రం దీన్ని కొంత ఇంకా ముందుకు తీసుకెళ్లే అవకాశం మనకు కనిపిస్తుంది. సంధ్య,
అయితే కళ్యాణ్, మరోవైపు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో మృతి చెందినటువంటి రేవతి హస్బెండ్ నిన్న రియాక్ట్ అయ్యారు. నేను కేసు విత్డ్రా చేసుకుంటాను, ఇందులో అల్లు అర్జున్ ప్రమేయం అని ఏం లేదని చెప్పి కూడా ఆయన చెప్పారు. ఒకవేళ ఆయన కనుక విత్డ్రా చేసుకుంటే ఎలా ఉండబోయే ఛాన్సెస్ ఉన్నాయి అనుకోవచ్చు?
ఇది కేసు విత్డ్రా చేసుకున్నంత మాత్రాన అల్లు అర్జున్ ని ఎఫ్ఐఆర్ లో నుంచి తప్పియడం కానీ లేకుంటే ఆయనకు నిర్దోషి అని తేల్చడం కానీ జరగదు. ఎందుకంటే కేసు పెట్టిన తర్వాత ఆ కేసులో ఎవరి ప్రమేయం ఉంది ఏంటి అనేది ఫిర్యాదు చేసిన వ్యక్తికి సంబంధం లేని అంశం. అది ఒక ఫిర్యాదు చేయడం వరకే ఆ వ్యక్తికి సంబంధించిన అంశం. ఫిర్యాదు చేసిన తర్వాత ఆ వ్యవహారంలో ఎవరి ప్రమేయం ఉంది, ఎవరు బాధ్యులు, ఏం జరిగింది ఏంటి అనేది అంత ఎఫ్ఐఆర్ లో పోలీసులు పొందుపరుస్తారు. దాన్ని బేస్డ్ గా ఆయనపై రిజిస్టర్ కేసు అవుతుంది, ఛార్జ్ షీట్ అవుతుంది, ఆ తర్వాత జైలుకి పంపడం ఇదంతా జరుగుతుంది. ఆయన కేసు విత్డ్రా చేసుకున్నంత మాత్రాన అల్లు అర్జున్ నిర్దోషిగా తేలే అవకాశం ఉండదు. అయితే ఆయనే అల్లు అర్జున్ ప్రమేయం లేదు, నా భార్య మృతికి అల్లు అర్జున్ కి సంబంధం లేదు, అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారని నాకు తెలియదు అని ఇలాంటి మాట్లాడడం వల్ల, అంటే అల్లు అర్జున్ పై ఆయనకున్న సాఫ్ట్ కార్నర్ మనకు కనిపిస్తుంది, అల్లు అర్జున్ ఎలాంటి తప్పు చేయలేదనే భావన ఆ రేవతి భర్తలో మనకు కనిపిస్తుంది తప్పితే ఇది కేసును ఎలా ప్రభావితం చేయలేదు. కానీ అల్లు అర్జున్ వాళ్ళ కుటుంబానికి ఆల్రెడీ 25 లక్షలు ఇచ్చారు, వాళ్ళ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటానని చెప్పారు. అందులో నిజంగా మనం ఇన్ జనరల్ గా మనం చూసినప్పుడు కూడా అల్లు అర్జున్ ప్రమేయం అందులో లేదు. ఆ ఇంటెన్షనల్ గా అల్లు అర్జున్ ఏదో అక్కడ తొక్కిసలాట కారణం కావడం కానీ, లేకుంటే ఎవరినో రెచ్చగొట్టి ఆ తొక్కిసలాట జరపడం కానీ ఇంకేదో కానీ జరగలేదు. కానీ ఒక పెద్ద నటుడు అక్కడికి వెళ్ళారు కాబట్టి జనం గ్యాదర్ అవుతారు. గ్యాదర్ అయిన సందర్భంగా కొంత పోలీస్ ప్రొటెక్షన్ ఇంకా కొంచెం ఎక్కువ ఇస్తే బాగుంటుంది అనే అభిప్రాయాలు చాలా మందిలో వ్యక్తమవుతున్నాయి. అయితే అల్లు అర్జున్ ఆ గేటు దగ్గర వచ్చి మాట్లాడడం వల్ల క్రౌడ్ ఎక్కువ జమ అయింది అనేది పోలీసుల ఆర్గ్యుమెంట్ గా కనిపిస్తుంది. ఏదేమైనా ఒక బాధాకరమైన సంఘటన. అందులో ఆయన రేవతి హస్బెండ్ కేసు విత్డ్రా చేసుకున్నా కూడా కేసు మాత్రం కంటిన్యూ అవుతుంది. దీన్ని న్యాయ నిపుణుల సలహాలతో అల్లు అర్జున్ ఎదుర్కోక తప్పదు. Sandhya.
Right Kalyan, thanks for your inputs. So Allu Arjun Jubilee Hills లోని తన నివాసానికి చేరుకున్నారు. ఆయన మీడియాను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరి సపోర్ట్ కు ఆయన ధన్యవాదాలు చెప్పడం జరిగింది. తాను చట్టాన్ని గౌరవిస్తానని కూడా, వారికి సహకరిస్తానని కూడా అల్లు అర్జున్ చెప్పారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన నిజంగా దురదృష్టకరమని కూడా ఆయన మరోసారి వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఇప్పటి వరకు జరిగినటువంటి ఎపిసోడ్ కి సంబంధించిన మరింత అనాలిసిస్ అందించడానికి తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ మనకు ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. కళ్యాణ్.
సంధ్య, ఇప్పుడే అంటే కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి రిలీజ్ అయ్యారు. నిన్ననే బెయిల్ వచ్చినప్పటికీ కొంచెం పేపర్లు అందజేయడంలో జాప్యం జరిగి ఈ రోజు ఉదయం రిలీజ్ అయ్యి ఆయన ప్రస్తుతం ఆయన నివాసానికి చేరుకున్నారు. ఆయన నివాసంలో మనం చూస్తున్నాం స్క్రీన్ పై చాలా ఉద్విగ్న వాతావరణం కనిపిస్తుంది. ఆయన కుమారుడు, కుమార్తె, వైఫ్ స్నేహ కూడా పక్కనే ఉన్నారు. మిగిలిన వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా కొంత బాధ పడుతున్న సందర్భం మనకు అక్కడ కనిపిస్తుంది. అంటే ఒక రోజంతా జైల్లో ఉన్నాడు అల్లు అర్జున్ అనే ఒక ఆవేదన, బాధ వారిలో మనకు కనిపిస్తుంది. కొంచెం ఉద్విగ్న వాతావరణంగా దీన్ని మనం చూడాలి. అయితే ఈ విడుదల అయిన తర్వాత కుటుంబ సభ్యులు అందరినీ కలిశారు. ఆ తర్వాత కొద్దిసేపటి క్రితమే మీడియాతో మాట్లాడారు. మనం కూడా విన్నాము. చాలా హుందాగా, చాలా డిగ్నిఫైడ్ గా ఆయన మీడియా ముందుకు వచ్చారు. మీడియాతో ఆయన ఏం చెప్పాలనుకున్నారో క్లారిటీ ఇచ్చేశారు. అంటే ఆ సంఘటన జరిగింది దురదృష్టకరం. అక్కడ ఇలాంటి 20 ఏళ్లుగా సంధ్యా థియేటర్కి వెళ్తూ మూవీస్ చూస్తున్నాను, తాను నటించిన చిత్రాలను చూడడం తనకు అలవాటుగా ఉంది. 20 ఏళ్లుగా ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. ఖచ్చితంగా ఇది బాధాకరమైన సంఘటన, ఆ కుటుంబానికి అండగా ఖచ్చితంగా ఉంటామని చెప్పారు. అన్నింటికంటే ముఖ్యంగా ఇక చట్టం న్యాయం విషయానికి వస్తే చట్టాన్ని తాను గౌరవిస్తాను, చట్ట ప్రకారం ముందుకెళ్తానంటూ ఆయన చాలా హుందాగా తన రియాక్షన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులు కొంత ఇందులో రాజకీయ కోణం ఏమైనా ఉందా అని ప్రశ్నించినప్పటికీ ఆయన ఆ విషయాన్ని అసలు ప్రస్తావించలేదు. అదే సమయంలో నిన్న కొంత పోలీసులు అల్లు అర్జున్ విషయంలో అత్యుత్సాహం చూపించారు. కనీసం ఆయన డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా అనుమతి ఇవ్వకుండా బెడ్రూమ్ వరకు వెళ్లి అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు చిక్కడపల్లి పోలీసులని విమర్శలు నిన్న ఉదయం వచ్చాయి. దానికి సంబంధించి కూడా అల్లు అర్జున్ పోలీసులను ప్రశ్నించినప్పటికీ నిన్న ఈ రోజు మీడియా ముందు మాత్రం ఇలాంటి వ్యాఖ్యలు పోలీసులకు సంబంధించి కానీ ప్రభుత్వం గురించి కానీ చేయలేదు. ప్రభుత్వం ఏమైనా కక్ష సాధింపుతో వ్యవహరించిందా అని ప్రశ్నించినప్పటికీ కూడా చాలా హుందాగా ఆ విషయాన్ని తాను మాట్లాడనంటూ క్లియర్ గా దాటవేశారు. కేవలం ఆ సంధ్యా థియేటర్ లో డిసెంబర్ 4 రోజు ఒక మహిళ మృతికి కారణం ఎలా జరిగింది, ఎలా ఆ మహిళ మృతి చెందింది అనే అంశానికి సంబంధించి ఆయన కన్ఫైన్ అయ్యారు. అది చాలా బాధాకరమైన సంఘటన. అలాంటి సంఘటన జరగకూడనిది జరిగింది. ఇందులో ఎలాంటి ఇంటెన్షన్ కానీ ఎలాంటి తప్పు కానీ పొరపాటు కానీ జరగలేదు. అది యాక్సిడెంటల్ గా జరిగిన సంఘటన. అయినా ఆ కుటుంబానికి తాను అండగా ఉంటానని మరొకసారి పునరుద్ఘాటించారు. ఇదే సమయంలో తనకు అండగా నిలిచిన, తనకు మద్దతుగా ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆయన ధన్యవాదాలు తెలిపారు. చాలా హుందాగా, డిగ్నిఫైడ్ గా మీడియాతో మాట్లాడి ఆయన వెళ్లిపోయిన సందర్భం. అయితే ఇప్పుడు వచ్చింది కేవలం మధ్యంతర బెయిలే కాబట్టి పూర్తి బెయిల్ కోసం మళ్ళొకసారి నాంపల్లి కోర్టును ఆశ్రయించాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన లీగల్ ఫార్మాలిటీస్ అంతా కూడా అల్లు అర్జున్ సంబంధించిన లీగల్ ఎక్స్పర్ట్ చూస్తున్నారు. మరి కాసేపట్లోనే అల్లు అర్జున్ నివాసానికి ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా రానున్నట్లయితే సమాచారం అందుతుంది. మిగిలిన మెగా ఫ్యామిలీ కూడా అల్లు అర్జున్ ని వచ్చి పరామర్శించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఏదేమైనా ఈ ఓవరాల్ ఎపిసోడ్ లో కొంత పోలీసుల అత్యుత్సాహం ఉందని, లేదంటే ప్రభుత్వం అల్లు అర్జున్ టార్గెట్ చేసిందని, సినీ ఇండస్ట్రీని టార్గెట్ చేశారని, ఇలా విపక్షాల నుంచి ప్రతిపక్షాల నుంచి చాలా విమర్శలు వచ్చాయి. అంటే కేంద్ర మంత్రి బండి సంజయ్ గాని, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గాని ఇలాంటి విమర్శలు చేశారు. ఒక జాతీయ స్థాయి నటుడిని ఇలా ఒక నేరస్తుల్లా తీసుకెళ్లి జైల్లో పెట్టడం కరెక్ట్ కాదనే విమర్శలు వచ్చినప్పటికీ దానిపై ఆ ప్రభుత్వం నుంచి